హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. లలితా త్రిపుర సుందరి దయ వల్ల అందరి కరుణా కటాక్షం మీకు ఉండుగాక. ఇవాళ శుక్రవారం ఖచ్చితంగా ఉంటాయి మిత్రమా. నా వీడియో చూసిన అందరికీ మా అమ్మవారు కరుణ కటాక్షం ఉండాలని కోరుకుంటున్నా మిత్రమా. ఎక్కడో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి మన ఇంటికి పెళ్లి చేసుకొని మన కోసం వస్తుంది. వస్తే వచ్చిన వాళ్ళ నమ్మకాన్ని దయచేసి వమ్ము చేయకండి మిత్రమా. భార్యను అస్సలు మోసం చేయకండి. చేస్తే తను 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 మోసపోయి చాలా కన్నీళ్లు పెట్టుకుంటుంది. తను ఏడితే ఇంటికి మంచిది కాదు, అశుభము. తన బాధ, తన కోపం ఒక కన్నీటి చుక్క గారద్దని కూడా చాగంటి వారు అంటారు. ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం. అది ఏ ఇంటి పిల్లైనా మన ఇంటి పిల్లైనా, మన ఆడపిల్లను కూడా వేరే వాళ్ళ ఇంటికి పంపిస్తాం కదా మిత్రమా. కరెక్టే కానీ అస్సలు ఏడవద్దు అమ్మాయి. కోడలైనా అత్త కూడా బాగా చూసుకోవాలి, మామ బాగా చూసుకోవాలి. ఆడపడుచులు ఎంతోమంది ఉంటారు. ఆడపిల్ల ఆ ఇంటిని వదిలేసి తన తల్లిదండ్రులను, అన్న చెల్లెలను, అన్న తమ్ములను, అక్క చెల్లెలను వదిలేసి మీకోసం వస్తుంది కదా మిత్రమా. కొత్త జీవితం, కొత్త కథనం, కొత్త రకం, కొత్త వంటకాలు, కొత్త మనుషులు, కొత్త చుట్టాలు ఎంతోమంది ఉంటారు. మీతోటి మింగిల్ అవ్వడానికి చాలా కష్టం. అమ్మ నాన్న లక్షలు కట్నం ఇచ్చేటోళ్ళు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, లేనోళ్ళు ఉన్నారు. అందరినీ సమానంగా చూడండి. ఆడది అమ్మాయి తల్లి అవుతుంది, చెల్లవుతుంది, అక్క అవుతుంది, భార్య అవుతుంది, కూతురు అవుతుంది, రథసారథి అవుతుంది, ఇంకా దేశాన్ని ఏలే ముఖ్యమంత్రి అవుతుంది. విమానం పైకి పోయి 6 నెలలు ఉండొచ్చిన మన దేశం మిత్రమా. అమ్మాయి రాకెట్ పైన పోయి చంద్రమండలం పోయి కూడా వస్తుంది. దయచేసి ఆడపిల్లలను కొట్టకండి, విమర్శించకండి. ఇప్పుడు ఈ మధ్యలోనే గుడిలో కూడా ఖరాబ్ చేసిరట మిత్రమా, చెయ్యకండి. గుడికి పోయి బయటికి పోయినాక ఖరాబ్ చేస్తే అది ఎంత ఘోరం మిత్రమా. ఆడపిల్లని దయచేసి మన భారతదేశంలో ఆడపిల్లలాగా చూడండి. మన ఆడపిల్లని వేరే దేశంలో చేతులెత్తి నమస్కరిస్తారు కదా, అట్లా చూడండి. ఆ అమ్మాయిని చూసినప్పుడు మీ చెల్లి అనుకోండి, భార్యను కూడా అన్నిలాగా చూడండి మిత్రమా. పున్నామ నరకానికి పోతారట మీరు ఖచ్చితంగా. మొన్న చేసిన వాళ్ళు పున్నామ నరకానికి పోతారు. అది పులి నోట్లే మేకపిల్ల చిక్కినట్టు, ఒక పులి నోట్లే కాదు, 5-6 పులులు. అట్లా చెయ్యకండి దయచేసి. చేస్తే మీరు పున్నామ నరకం అని అంటే సూదులతో గుచ్చుతారట, పిన్నిసులతో గుచ్చుతారట, అన్ని అన్ని పొరలతోటి కొట్టి లాస్ట్కు నూనెలు ఏంపుతారట మిత్రమా. అవన్నీ అదంటేనే పున్నామ నరకం. ఆడది మీకోసం మన దేశంలో సావిత్రిలాగా యముడితోటి పోరాడి కూడా వచ్చింది. వచ్చి భర్త ప్రాణాలను అరిచేతులు పట్టుకొని తీసుకొచ్చి వరం అడిగింది యముడి దగ్గర.
పుత్ర ప్రాప్తి రస్తు అని అంటే నాకు భర్త లేనిది పిల్లలు ఎందుకని అడిగింది. అప్పుడు భర్త ఆయుష్ కూడా ఇచ్చిర్రు. మన భారతదేశం అంత గొప్పది, మన సంస్కృతి అంత గొప్పది, మన హిందుత్వం అంత గొప్పది, మన ఆడపిల్ల అంత గొప్పది. దయచేసి అమ్మాయిలను అమ్మాయిలాగా చూడండి, అక్రమంగా చూడకండి. అందరికీ నమస్కారం. వీడియో తప్పుగా అనుకోకండి, బాధ అనిపించి చేస్తున్న మిత్రమా. నేను ఆడపిల్లని, నాకు ఆడపిల్ల ఉంది, మా అమ్మ ఆడపిల్లే, అందరం ఆడపిల్లలమే. భర్త అనేవాడు అత్త మామ ఎట్లున్నా భర్త మంచిగా ఉంటే మిత్రమా ఆడదానికి అన్ని వేళల సుఖమే. మీ పాద దాస అవుతుంది ఆడపిల్ల. భర్త అనేటోడు మంచోడైతే ఖచ్చితంగా భార్యలను, అక్క చెల్లెళ్ళను కూడా, చుట్టాలను, బంధువులను అందరినీ మంచిగా చూసుకోండి. చెల్లెళ్ళను కూడా పక్కకు పెట్టకండి. ఆడది ఏడిస్తే మహాపాపం. ఆడపిల్ల ఎవరింటికి వస్తుంది మిత్రమా? అన్న తమ్ముళ్ళ దగ్గరికి వస్తుంది. తను మాట్లాడకుండా మీరు తగ్గి మాట్లాడితే ఏమవుతుంది రక్త సంబంధం దగ్గర? ఆడపిల్లలు కూడా మాట్లాడండి దయచేసి. అన్నదమ్ములు ఉండి లేని వాళ్ళు అవుతాండ్రు, బాధపడుతాండ్రు, ఏడుతాండ్రు. అట్లా చెయ్యకండి దయచేసి. అన్న అన్నే, భర్త భర్తే, తమ్ముడు తమ్ముడే, కొడుకు కొడుకే. ఈ నాలుగు బంధాలు, తండ్రి తండ్రే. ఇంకా తండ్రి ఎంత గొప్పవాడో కానీ ఈ నాలుగు బంధాలు ఆడపిల్లకు కావాలి మిత్రమా. ఖచ్చితంగా మీరు ఆడపిల్లని ఏమీ చేయకండి, పున్నామ నరకానికి పోతారు. అవునా కాదా మిత్రమా? బాయ్.